అండి, మురికిగా ఉన్న సింకుని ఇలా సింపుల్గా చాలా ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోండి. చాలా అంటే చాలా ఇంట్లో యూస్ఫుల్ టిప్ టిప్ అనమాట. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మరి అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా అర్థమవుతుంది. సో లేట్ ఎందుకు, ఇంకా ఎలా చేశాను ఏంటి అనేది మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. నచ్చితే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మా ఛానల్ మరింత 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 ముందుకైతే వెళ్తుంది, మీరు మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే. అందుకోసం అనేసి ఇక్కడ మా పిల్లలంతా నవ్విస్తూ ఉన్నారు, ఏమనుకోకండి. ఈ రోజు వచ్చేసి మన ఛానల్లో వచ్చేసి మీ అందరికీ, మన ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే టిప్ అనమాట. మరి ఒక టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటో తెలుసా? ఈరోజు అయితే రెసిపీ కాదు, సింక్ క్లీనింగ్ టిప్. చాలా మురికి ఉంటుంది కదా, కొంతమంది జిడ్డు బట్టి మనం రోజు ఊకే అట్లా అట్లా కడిగేస్తూ ఉంటాం కదా, చాలా జిడ్డు బట్టి అది ఇది మురికి అనేది పేరుకుంటా ఉంటుంది. మరి దాన్ని సింపుల్గా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. మీరు అందరూ యూజ్ అయితే ఒకసారి వాడుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు అనమాట. సో లేట్ ఎందుకు, ఇంకా స్టార్ట్ చేసేద్దాం పదండి. రండి, సింక్ అయితే చూపిస్తాను. ఇదైతే మేము మా అమ్మ వాళ్ళు ఎప్పటికప్పుడు క్లీన్ అయితే చేసుకుంటారండి. కాకపోతే నేను వచ్చినాను, నేను క్లీన్ చేసి మీకు కూడా యూజ్ అవుతుంది. కొంతమంది ఇలాగ అయిపోయి ఉంటుంది కదా, వాళ్ళందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి అయితే రెండు రోజులు టూ డేస్ నుంచి ఏమి రుద్దకుండా అలాగే ఒక వదిలేసామన్నమాట. ఒక ఫోర్ డేస్ అయింది. చూసారు కదా, ఇదంతా వచ్చేసి పేరుకోయింది జిడ్డు. చూసారా ఎంత జిడ్డు ఉందో అసలుకి. ఇప్పుడు మీరే తేడా గమనించుకోండి, ముందు ఆఫ్టర్ బిఫోర్ మీరే తేడా అయితే గమనించాలన్నమాట. ఇదంతా సైడ్లకు కూడా మనం కడుక్కోకుంటే కూడా ఇలా పేరుకపోతుంది అనమాట. వీళ్ళేం క్లీన్ చేసుకుంటూ ఉంటారు. నేనే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి మీకు కూడా యూజ్ అవుతుంది క్లీన్ చేసి చూపిద్దామని చెప్పేసి అయితే స్టీల్ది స్టీల్ది స్టీల్ సింక్ అనమాట. నా మా ఇంట్లో వచ్చేసి బండల్ది ఉంది, ఇక్కడ వచ్చేసి స్టీల్ది. చూసారా, ఇదంతా మురికి అనేది చాలా పేరుకోయింది ఇక్కడ కానీ ఇట్లా మనకి సైడ్లకి ఇక్కడ చూడండి ఎంత పేరుకోయిందో అసలుకి. ఇదంతా కూడా చాలా అంటే చాలా పేరుకోయింది. ఇక్కడ జిడ్డు కూడా చాలా ఉంది. జిడ్డు వచ్చేసి అసలు ముట్టుకుంటే ఇట్లా జిడ్డులా తగులుతూ ఉంది. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మన ఇంట్లో ఉన్న ఒకే ఒక రెండు ఐటమ్స్ అయితే క్లీన్ చేసేసుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు ఇంకైతే ఫస్ట్ మెయిన్ మనకు కావాల్సింది నిమ్మకాయ తీసుకున్నాను, అలాగే వంట సోడా. నిమ్మకాయను వంట సోడాను ఈ రెండు కావాలన్నమాట. ఈ వంట సోడా మటుకు భలే యూజ్ అవుతుందండి ప్రతి టిప్, కొన్ని టిప్స్కి అయితే మటుకు ఈ వంట సోడా అనేది చాలా యూజ్ అవుతుంది. ఒక నిమిషం, ఇది వచ్చేసి సాల్ట్ అంటే నేను వంట సోడా అనుకున్నాను, ఇది వచ్చేసి వంట సోడా. వంట సోడా అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. మెయిన్ మనకి ఇదే కావాల్సింది అనమాట. వంట సోడా ఇలా ప్లేట్లోకి అయితే వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ.
నిమ్మ ఇట్లా నిమ్మకాయ అయితే కట్ చేసేసుకుందాము. నిమ్మకాయ కట్ చేసేసుకొని ఈ ప్లేస్లో మీరు సాల్ట్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టము. వంట సోడా లేకపోతే ఇలా ఇట్లా ఇట్లా పూసేసుకొని మనకి ఇక్కడ సైడ్లకి ఎక్కువ ఉంటుంది కదా, చూసారు కదా, ఇలా తీసుకొని మనకి జ్యూస్ అనేది కొంచెం ఇలా రావాలి. జ్యూస్ వచ్చుకుంటూ ఇలా సైడ్లకి ఎక్కువ ఉంది కాబట్టి ఇలా అనేసుకోవాలి సింక్ దగ్గర. మళ్ళీ తీసుకొని ఇలా మనకి జ్యూస్ వదులుతూ ఇలా అనుకోవాలి. చూసారు కదా, కొంచెం మనకి ఇది అనేది తగులుతూ ఉంటే పోతుంది. ఇలా వంట సోడా తీసుకుంటూ ఇలా సైడ్లకు కూడా అనేసేయాలి. ఇట్లనే సేమ్ ఇలా తీసేసుకొని ఇక్కడ సైడ్లకి మనం ఇటు సైడు అంతాను అనుకోవాలి, ఇక్కడ సైడ్ కూడా ఇట్లా. చూసారు కదా, మనకు అప్పుడే మురికి అనేది కొంచెం వస్తూ ఉంది. ఇక్కడైతే సైడ్లకి బ్లాక్ అయిపోయింది చూడండి. ఇలా మొత్తం ఇలా మళ్ళీ మనం ఇది తీసుకొని ఇట్లా చేసుకుంటే చల్లుకొని చల్లుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. మీరు తేడా అయితే చూడండి. ఇట్లా జ్యూస్ కూడా రావాలి. ఇలా మనం రఫ్ చేసుకుంటున్న రుద్దుకుంటున్నప్పుడు చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతుంది చూడండి మనకి సింక్ మొత్తము. ఈ వంట సోడా అనేది బాగా నిమ్మకాయ రెండు బాగా పనిచేస్తాయి. ఇట్లా అంతా మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి సింక్లో. ఇప్పుడు ఇదైతే అయిపోయింది. ఇంకో హాఫ్ తీసుకుంటున్నాను. హాఫ్ తీసేసుకొని మళ్ళీ ఇలా అనేసుకొని చూసారు కదా, పొంగుతుంది దీనికి దీనికి. ఇలా ఇక్కడ కూడా రఫ్ చేసుకుందాము. తొందరగా కొన్ని వదలవు కదా, ఇలా చూస్తున్నారు కదా, వదలవి వచ్చేసి అలా రుద్దుకోవాలి. ఇట్లా సైడ్లకు కూడా చుట్టూ ఇలా అనేసుకోవాలి. ఈ గా గారలాగా ఉండేది బాగా పోతుంది. ఇలా ఇట్లా చేసుకొని ఇలా క్లీన్ చేసేసుకుంటే చూడండి బ్లాక్ వచ్చేసింది అంతా. మనకి ఇక్కడ కూడా క్లీన్ చేసేసుకోవాలి అంతా, ఎందుకంటే జిడ్డు అనేది బాగా పోతుంది అనమాట. జిడ్డు కానీ మనకి ఏదైనా పేరుకున్నా అలా పోతుంది, కొత్త దానిలాగా అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇందాక సైడ్లకి చాలా పేరుకోయింది. ఆల్మోస్ట్ నేను ఏది రుద్దకపోయినా దీనికే పోయింది చూడండి. ఇట్లా సైడ్లకు వచ్చేసి చూడండి ఒకసారి, చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా సైడ్లో కూడా మొత్తం ఇలా అనేసుకోవాలి. చూసారా, బ్లాక్ వచ్చేసింది అంతా. మొత్తం అప్లై చేసేసుకున్నాక ఒక్క టూ మినిట్స్ మనం అలాగే వదిలేద్దాము. వదిలేసి తర్వాత కడిగి చూపిస్తాను. మొత్తం మురికి అనేది ఎలా వచ్చింది చూడండి, మనకి బ్లాక్ అయిపోయినాయి చేతులు, ఇదంతా మురికి కూడా ఎంత వచ్చేసింది చూడండి. మనకి బాగా ఇక్కడ సైడ్లో కూడా వదిలింది చూడండి, మనకి ఇక్కడ ఊరికే ఇట్లా అంటేనే పోయింది. ఇప్పుడు మనం టూ మినిట్స్ తర్వాత అయితే కడిగేద్దాం. ఇంకా టూ మినిట్స్ తర్వాత అయితే క్లీన్ చేద్దామండి. వాటర్ వేసి ఇలా వాడితే వాటర్ అంతా వేసేసుకొని క్లీన్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, అప్పటికి ఇప్పటికి మనకి చాలా అంటే చాలా తేడా అయితే వచ్చేసింది. చూసారు కదా, మనం వంట సోడా అది వేసి రుద్దితేనే ఆల్మోస్ట్ జిడ్డు కూడా అంతా కూడా వదిలేసింది. ఇప్పుడు చూడండి ఇక్కడ అంతా షైనింగ్ కూడా వస్తూ ఉంది. ఇక్కడంతా ఇప్పుడు వచ్చేసి మనం మనం వాడుకుంటాం కదా విమ్ లిక్విడ్ కానీ ఏదైనా కానీ సోప్ కానీ, ఆ సోప్తో అయితే కడిగేద్దాం. ఇప్పుడు లైట్ ఆఫ్ సోప్ తీసేసుకున్నాను చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ అంతా అయితే వదిలింది. ఇప్పుడైతే ఇంక ఇట్లా సోప్ పెట్టేసుకొని కడిగేసుకుందాం ఒకసారి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన పని అయితే లేదు, సింపుల్గానే పోతా పోతుంది. ఇలా అంతా కూడా సోప్తో కానీ విమ్ లిక్విడ్ ఏదైనా కానీ మీ ఇంట్లో ఏది ఉంటే అది దాంతో అయితే కడిగేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం మురికి మొత్తం మనకి అప్పటికే పోయింది. ఇప్పుడు ఏం మురికి అనేది లేదనమాట. ఇలా అంతా కూడా క్లీన్ అయిపోయింది మనకి. వంట సోడా నిమ్మకాయకే క్లీన్ అయిపోయింది. ఏదైతే ఇంట్లో సోప్ కానీ విమ్ లిక్విడ్ కానీ వాడతామో దాన్ని ఇలా అంతా రుద్దేసుకొని స్టీల్ ఉన్న వాళ్ళకి ఇట్లా క్లీన్ అయిపోతుంది ఈ ఈ టిప్పుతో. మీరు కావాలంటే అప్పుడే విమ్ కూడా వేసుకోవచ్చు దాంట్లోకి. నాది సోప్ కాబట్టి నేను వేసుకోలేదు. వంట సోడాలోకి ఇలా ఇంకంతా వాటర్ అయితే వేసేసుకుందాం. ఇట్లా వేసేసుకొని అంత క్లీన్గా ఇలా కడిగేసుకుందాం. చూసారు కదా, తల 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 మెరుస్తుంది. నిమ్మకాయ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఈ సైడ్లో కూడా పూర్తిగా అనేది పోయింది చూడండి. సైడ్లకు వచ్చేసి మనకి ఎక్కడ కూడా లేదు జిడ్డు వచ్చేసి. ఇప్పుడైతే ఇంకా లాస్ట్లో ఇంకొకటి ఉంది మనకి. ఇక్కడ కూడా మొత్తం అనేది క్లీన్ అయిపోయింది చూడండి. అసలుకి అసలు జి ఎక్కడ కూడా జిడ్డు అనేది లేకుండా చాలా బాగా క్లీన్ అయిపోయింది మొత్తం. చూడండి ఒకసారి అయితే. కొంచెం బియ్యం పిండి అండి, బియ్యం పిండి పొడి బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఈ పొడి బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం షైనీగా వస్తుంది. ఇలా ఇలా వేసేసుకోవాలి అంతా. ఇట్లా వేసేసుకొని ఒకసారి క్లీన్ చేసేసుకుందాం. మళ్ళీ ఇలా చుట్టూ కూడా ఇలా వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్నాక చూసారు కదా, ఇలా మొత్తం వేసేసుకున్నాక మరి క్లీన్ చేసుకుందాము. వెంటనే చేసేసుకోవచ్చు, రుద్దుకుంటూ చేసుకోవాలి చూడండి, మరి రుద్దుకుంటూ చేసుకోవాలి. అయితే క్లీన్ చేసుకుందామండి. మళ్ళీ ఇట్లా రుద్దుకుంటూ చేసుకోవాలి అంతా కూడా, మొత్తం కూడా ఇలా మొత్తం రుద్దుకుంటూ చేసేసుకోవాలి. ఇలాగే నీళ్ళు వేస్తే పోదు బియ్యం పిండి వచ్చేసి మొత్తం ఇట్లా రుద్దుకుంటూ షైనీగా కనబడుతుంది. చూసారు కదా, మన సింక్ మొత్తం అనేది వచ్చేసి క్లీన్ అయిపోయింది చూడండి, చాలా బాగా క్లీన్ అయిపోయింది అనమాట. ఎక్కడ కూడా మురికి అనేది లేకుండా చాలా బాగా క్లీన్ అయిపోయింది. జిడ్డు అనేది అసలు లేకుండా. లాస్ట్ది యూస్ చేసుకుంటే చేసుకోండి, లేదంటే లేదు. మొత్తానికైతే మనకి సింక్ అనేది వచ్చేసి చాలా బాగా క్లీన్ అయిపోయింది కదా. చూసారా, ఒకసారి మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయ సో వంట సోడా ఇంట్లోనే ఉంటుంది కదా. వాటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తేనే కదా మరింత ముందుకైతే వెళ్తుంది. ఎండాకాలం కదా, చెమటలు అయితే బాగా పడుతున్నాయి అనమాట. సింక్ అయితే మొత్తానికి చాలా యూస్ టిప్ అనమాట. బాగా మురికి కొంచెం స్మెల్ ఉన్నా కూడా రాదనమాట. ఇది ఇవాళ video. Thanks for watching, bye. నచ్చితే ఒక లైక్.